విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్న సమయంలో అజ ఏకాదశి వస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉంటే విష్ణువును ఆరాధించిన వారికి పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఉపవాసం ఉంటున్న వారు తప్పనిసరిగా అజ ఏకాదశి వ్రత కథను పారాయణం చేయాలి. పురాణాల ప్రకారం ఏకాదశి ప్రాముఖ్యతను శ్రీకృష్ణుడు స్వయంగా ధర్మరాజు యుధిష్ఠిరునికి చెప్పాడు. ఈ వ్రతం ప్రాముఖ్యతను వివరిస్తూ అజ ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవాడు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యానికి అర్హుడని చెప్పాడు. మరణానంతరం విష్ణులోకంలో స్థానం పొందుతాడని చెప్పాడు. సత్యయుగంలో సూర్యవంశ చక్రవర్తి రాజు హరిశ్చంద్ర గొప్ప సత్యవాది. అతని మాటలకు ప్రసిద్ధి చెందాడు. కథ ప్రకారం అతను ఒకసారి తను ఇచ్చిన మాట కోసం తన మొత్తం రాజ్యాన్ని రాజర్షి విశ్వామిత్రుడికి దానం చేశాడు. దక్షిణ ఇవ్వడానికి అతను తన భార్యను, కొడుకును మాత్రమే కాకుండా తనను కూడా చండాలునికి బానిసగా విక్రయించుకున్నాడు. అతను ఎన్నో కష్టాలు పడ్డాడు. కానీ అతను సత్యం నుండి తప్పుకోలేదు. అప్పుడు అతను ఒకరోజు ఋషి గౌతముని కలుసుకున్నాడు. అతను ఋషి గౌతముని ఏదైనా పరిష్కారం చెప్పమని అడిగారు. అతను హరిశ్చంద్రులకు అజ ఏకాదశి మహిమను చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించమని కోరాడు. హరిశ్చంద్రులు తన శక్తి మేరకు ఈ ఉపవాసాన్ని పాటించాడు. దాని కారణంగా అతను తను కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి పొందడమే కాకుండా తన కుటుంబంతో పాటు అన్ని రకాల ఆనందాలను అనుభవించిన తర్వాత అతను చివరి భగవంతునికి సర్వోన్నత నివాసానికి చేరుకున్నాడు. అజ ఏకాదశి వ్రత ప్రభావం వల్ల అతని పాపాలన్నీ నశించాయి. అతను కోల్పోయిన తన రాజ్యాన్ని, కుటుంబాన్ని కూడా తిరిగి పొందడం జరుగుతుంది.